గ్రామదేవతల ఆరాధనని అశ్రద్ధ చేయకండి దయచేసి గ్రామదేవతల ఉత్సవాల్లో అన్ని వర్ణాల వాళ్ళు పాల్గొని ఆవిడనే ఆవిడ ముత్యాలమ్మ కావచ్చు పోలేరమ్మ కావచ్చు ఎవరైనా కావచ్చు ఆవిడే పరబ్రహ్మస్వరూపం అని ఆరాధన చేయండి ఖచ్చితంగా మీ కుటుంబాలన్నీ బాగుంటాయి మీ కుటుంబాలన్నీ బాగుంటాయి గ్రామదేవత ఆరాధన అశ్రద్ధ ఎందుకంటే అసలు దేవతలకి బ్రహ్మకి విష్ణుడికి శివుడికి నువ్వు నేనే జ్ఞానంత కొడుకు కాదు ఇక్కడ కానీ గ్రామ దేవతకి గ్రామం అంతా పిల్లలు సొంత పిల్లల కింద లెక్క ఆవిడ కాపాడు తీరుతుంది బంధుత్వం ఉంది అక్కడ ఆ గ్రామానికి ఆవిడ దేవత మళ్ళీ పక్క గ్రామానికి కాదు మనకి అంటే భక్వతికి సత్యం కావచ్చు ఆ వాడు ఆవిడ బంధుత్వం మంత్రి దేవతలు మనం కాపాడినట్టే గ్రామ దేవతలు మనని కాపాడుతారు హిందూ సంస్కృతిలో గ్రామ దేవత చాలా ముఖ్యం ఏటా ఉత్సవాలు ఏం మానకో ఇప్పుడు హింస మాత్రం పనికిరాజు జంతు హింస చేయకూడదు అందరూ అమ్మవారికి సంతోషం